అందరికీ వందనములు. మన భారతదేశ ప్రజలందరికీ, నా సహోదర సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తున్నాను. నేను రాసినటువంటి పాటలలో సంగీతం కానీ, తబలా కానీ, హార్మోనియం కానీ, గిటారా కానీ, వీణా కానీ ఏ సదుపాయములు లేవు. అలాంటి స్తోమత నాకు లేదు కనుక దయచేసి ఈ పాటను ఈ వీడియో ముఖాంతరం, మొబైల్ ముఖాంతరంగా పాడుచున్నను కూడా వాల్యూమ్ జోరుగా రాకపోవడం, జోరుగా రుచికరంగా వినపడకపోవటము అలా ఉంటుంది. దయచేసి పాటలో ఉన్నటువంటి సారాంశమును గ్రహించమని వేడుకుంటున్నాను. ఇక మునుపు దేవుని ఆశీస్సులతో ఈ సంగీత వాద్యగోష్ఠి, ఈ యొక్క సంకల్పాన్ని దేవుడే అనుగ్రహిస్తాడన్న నమ్మకంతో ఈ విధముగా ఈ కాలానికి తగినట్టుగా ఈ సమయం సమయోచితము నేను ఇంకను తెలియజేయకుండా నాలోనే దాచుకొని ఉండిన ప్రయోజనం లేదు. కాలం సంపూర్ణమగుతున్నది కనుక నేను ఈ విధముగా ఉన్న స్థితిలోనే నేను రాసినటువంటి ప్రతి పాటను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. దయతో నన్ను ఆదరించమని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ దేవుని నామానికి మహిమ చెల్లిస్తున్నాను. ఉన్న పరిస్థితులు, ఉన్న స్థితిగతులు ఏమంటే, యేసుక్రీస్తు వారు అనగానే ఒక పక్క ఏరియా వారు, వారిది వేరే ఊరు, వారిది వేరే లోకము, వారిని యేసుక్రీస్తు దేవుడైనను కూడా వారిని వేరుగా మనము ఆలోచిస్తున్నాము, అలా వింటున్నాం. తెలుసుకోవటానికి అనేకమైనటువంటి ఆటంకములు సాతానుడు కలిగిస్తున్నాడు. అందునిమిత్తము దేవుడు ఆనాడు పండు తినవద్దని చెబితే ఆదాము అవ్వలకు సాతానుడు వచ్చి తిను తిను అని 3 సార్లు చెప్పాడు. ఎవరి మాట వినాలో దిక్కు తెలియక వారు ఆ పండులు తినేశారు. అప్పుడు వారు పాపంలో పడిపోయారు. అలా ఉంది మన ప్రపంచం కూడా ఈ రోజుటికి. నాటి నుండి నేటి వరకు ఏ మార్పు లేదు. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నానని చెప్పిన ప్రకారమే ప్రజలు అలాగే ఉన్నారు, ఏ మార్పులు లేవు. కనుక ఇంతకు వరకు పెద్ద చిన్న అనేది ఉండింది. ఇప్పుడు ఆ పెద్దాను లేదు, చిన్నాను లేదు, వారి వారి ఇష్టం అయిపోయింది. కనుక ఈ సందర్భంలో ఈ ఒక రాసినటువంటి గీతాన్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. దయతో ఈ వీడియోను ఆదరిస్తారని ఆశిస్తూ పాడుతున్నాను.
ఏది నిత్యం ఏది సత్యం దేవుడా, నీ ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. ఏది నిత్యం ఏది సత్యం దేవుడా, నీ ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. సర్వసమర్థులు మనుషులైరి ఇక్కడ, మోసం దగాలే పెరుగుతున్నాయి చూడరా. సర్వసమర్థులు మనుషులైరి ఇక్కడ, మోసం దగాలే పెరుగుతున్నాయి చూడరా. ఉండి ఉండని మనిషి, ఉండి ఉండని ఊరు పేరెంత, నిలిసి నిలువని మనిషికి విలువెంత. ఉండి ఉండని ఊరు పేరెంత, నిలిసి నిలువని మనిషికి విలువెంత. న్యాయం ఎక్కడ, ధర్మం ఎక్కడ, కట్టుకథల పాఠాలిక్కడ. న్యాయం ఎక్కడ, ధర్మం ఎక్కడ, కట్టుకథల పాఠాలిక్కడ. ఏది నిత్యం ఏది సత్యం దేవుడా, నీ ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. తల్లి ఎందుకో ఒప్పుకున్నది, చెల్లి ఎందుకో మెచ్చుకున్నది. తల్లి ఎందుకో మెచ్చుకున్నది, చెల్లి ఎందుకో ఒప్పుకున్నది. ఇది ఉన్నంత కాలం ఊరంట, ఒడిగిపోయాక గోరంత. ఇది ఉన్నంత కాలం ఊరంట, ఒడిగిపోయాక గోరంత. ఎందుకిచ్చేవయ్యా దురాశలిన్ని, నీవెందుకు దాచేవయ్యా నిజాలు కొన్ని. ఎందుకిచ్చేవయ్యా దురాశలిన్ని, నీవెందుకు దాచేవయ్యా నిజాలు కొన్ని. ఒకరికి చెబితే సాలదిటు, మరొకరికి చెబితే సాగదటు. ఒకరికి చెబితే సాలదిటు, మరొకరికి చెబితే సాగదటు. ఎందుకింక మాకింకా నీవు లేని జీవితం, నీవు లేని జీవితం. ఏది నిత్యం ఏది సత్యం దేవుడా, నీవుండి ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. నేనెవరికి చెప్పలేనిది మనసు నొప్పి, చెప్పినా ఎవ్వరు మెచ్చుకోనిది మమత దప్పి. నేనెవరికి చెప్పలేనిది మనసు నొప్పి, చెప్పినా ఎవ్వరు మెచ్చుకోనిది మమత దప్పి. కుట్రం లేని కుతంత్రం లేని ఆత్మబంధంలోని నొప్పిని ఎవరికి చెప్పాలో. కుట్రం లేని కుతంత్రం లేని ఆత్మబంధంలోని నొప్పిని ఎవరికి చెప్పాలో. ఈ ఆకలి కోరిక తీరకపోతే అడగమన్నదా జన్మము. నా ఆశల కొరతలు తీరకపోతే ఎవరి కోసమీ మర్మం. ఈ ఆకలి కోరిక తీరకపోతే అడగమన్నదా జన్మము. నా ఆశల కొరతలు తీరకపోతే ఎవరి కోసమీ మర్మం. ఏది నిత్యం ఏది సత్యం దేవుడా, నీ ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. ఆకలి ఒకటే నిత్యము, ఆకలి ఒకటే నిత్యము, మన ఆశలు అన్నది సత్యము. ఆకలి కోసం కొందరైతే ఈ ఆశలు దేనికి మందిరం. ఆకలి కోసం కొందరైతే ఈ ఆశలు దేనికి మందిరం. నరమానవుడే నశించిపోతే ఇది దేశమనేమి ప్రయోజనం. నరమానవుడే నశించిపోతే ఇది దేశమనేమి ప్రయోజనం. మనిషిని మనిషి దోచుకుపోతే ఇది లోకమా మనసున మర్మం పెరుగుతూ ఉంటే ఇది స్నేహమా? ఏది నిత్యం, ఏది సత్యం దేవుడా, నీ ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. ఎవరి కోసమీ దురుద్దేశాల బంధాలు, ఎవరి కోసమీ దురుద్దేశాల బంధాలు, దేనికోసమీ అవివేకముల హంతరాలు? ఎవరి కోసమీ దురుద్దేశాల బంధాలు, ఎవరి కోసమీ అవివేకముల అంతరాలు? దేశముకి దేవుడికి మధ్యలో మాసిపోతాము, ఆకలికి ఆశలకి నడుమనా నీసిపోతాం. తల్లిని తెలియని తొందర జన్మాలు ఆశల కోసం, బిడ్డని తెలియని మాఘమాసాలు ఆకలి కోసం, తల్లిని తెలియని తొందర జన్మాలు ఆశల కోసం, బిడ్డని తెలియని మాఘమాసాలు ఆకలి కోసం. తల్లి లేని విధి, చెల్లె లేని విధి, తల్లి లేని విధి, చెల్లె లేని విధి, ఆకలి రుస్తుం ప్రపంచం, ఇది ఆశల భస్మం చ ప్రపంచం. ఇది ఆకలి రుస్తుం ప్రపంచం, ఇది ఆశల భస్మం ప్రపంచం. ఏది నిత్యం, ఏది సత్యం దేవుడా, నీ ఉండి లేనిదే ఇక్కడి తొందర, చాలా తొందర. Praise the Lord. Thank you.